మాతాజీలకి ప్రణామాలు. అలానే ఈరోజు జరిగేటువంటి యూత్ మీట్కి వచ్చిన యువతలందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఇలా మనందరం కలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. అయితే స్వామీజీ ఎవరు? ఆయన యూత్ లీడర్, యూత్ ఐకాన్. అంటే యువత అంటే ఏంటి? కేవలం ఒక 18 to 29 age group మధ్యలో ఉన్న వాళ్ళు ఎవరో యువత కాదు. అంటే యువత అంటే ఏదన్నా సాధించగల లక్షణాలు ఉన్నవాళ్ళు. ఏదన్నా ఎప్పుడు సాధించగలరు? అందులో వాళ్ళకి కొన్ని క్వాలిటీస్ ఉండాలి. అయితే ఆ క్వాలిటీస్లో స్వామీజీ చెప్పేది ముఖ్యమైన క్వాలిటీ ఇంకోటి ఏంటంటే ఫియర్లెస్నెస్, అంటే నిర్భయత్వం. అయితే ఈ నిర్భయత్వం గురించి స్వామీజీ చెప్పిన ఒక కొటేషన్ గురించి నేను ఇప్పుడు చెప్తాను, చిన్న చిన్న ఎగ్జాంపుల్స్తో. స్వామీజీ ఏం చెప్తారంటే, the only religion that ought to be taught is the religion of fearlessness. అంటే ఏదైనా మతం గురించి మనం బోధించాలని అనుకుంటే ఆ మతం అనేది ఏంటి అంటే నిర్భయత్వ మతం. అంటే అది రిలీజియన్ ప్రపంచంలో కానీ లేదా ఏదన్నా మత ప్రపంచంలో కానీ ఎందులోనైనా సరే భయం వల్ల మాత్రమే మనం అధోగతి పాలు చేస్తుంది. అలానే పాపాలు చేసేలా చేస్తుంది అనమాట భయం. దీనికి సూటబుల్ ఎగ్జాంపుల్గా నేను ఏం చెప్తానంటే, మనకు అర్థమయ్యేలాగా ఇప్పుడు మనకి టీచర్ ఒక చిన్న వర్క్ ఇస్తారు చేయమని, మనం చేయకుండా నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళిపోతాం. అలా వెళ్ళిపోయిన తర్వాత మ్యామ్ క్వశ్చన్స్ అడుగుతారు. క్వశ్చన్స్ అడిగినప్పుడు మనం చదవలేదు కాబట్టి మనకి ఏమవుతుంది, ఫస్ట్ భయం వేస్తుంది. నన్ను ఎప్పుడు క్వశ్చన్ అడుగుతారు, నన్ను ఎప్పుడు క్వశ్చన్ అడుగుతారని మనం భయపడుతూ ఉంటాం. అప్పుడు ఏమవుతుంది, నేను క్వశ్చన్ అడగానే చదవలేదు మేడం అది ఇది అని ఇంకో ఏదో ఒక అబద్ధం చెప్పేస్తాం భయంతో. అక్కడ ఒక పాపం చేస్తాం. ఆ తప్పుని కప్పుపుచ్చడానికి మళ్ళీ ఇంకొక తప్పు చేస్తాం. ఇలా భయం వల్ల మనం తప్పు మీద తప్పు చేస్తూ ఉంటాం అన్నమాట. అయితే ఈ భయానికి ముఖ్యమైన కారణం ఏంటి అంటే ignorance of our own nature. అంటే మన గురించి మనం తెలుసుకోలేకపోవడం, మన గురించి మనకి అజ్ఞానం ఉండడం. ఈ అజ్ఞానం అనేది మన కర్మ మీద మనమే చేతులు అడ్డు పెట్టుకొని చేసుకున్నట్టు ఉంటుందన్నమాట. ఈ అజ్ఞానం అనే అంధకారం నుంచి మనం ఎప్పుడైతే బయటకు వస్తామో, ఎప్పుడైతే మనం నాలెడ్జ్ గెయిన్ చేసుకోగలుగుతామో, అప్పుడే మనం నిర్భయంగా ధైర్యంగా ఉండగలం. అలానే ఈరోజు యూత్ మీట్కి వచ్చిన పిల్లలు కానీ కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినా సరే వాళ్ళు కూడా నిర్భయంగా ముందుకు వచ్చి మాట్లాడాలని నెక్స్ట్ నేను కోరుకుంటున్నాను.